ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం తిరుమీయచూర్ ఆలయ చరిత్ర గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. పరమేశ్వరుడు మేఘనాథ స్వామిగా జగన్మాత పార్వతీదేవి లలితాంబిక ఆవిర్భవించినటువంటి దివ్యక్షేత్రమే తిరుమీయచూర్ ఆలయం. అసలు ఇంతటి మహిమాన్వితమైనటువంటి క్షేత్ర పురాణం ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం పాండాసురుడనే రాక్షసుడు ఋషులను దేవతలను హింసించేవాడు. అతని బాధలు పడలేక వారు జగన్మాత పరాశక్తికి మొరపెట్టుకున్నారు. దీంతో వారి బాధలు తీర్చేందుకు ఆ మాత యజ్ఞగుండం నుంచి శ్రీ చక్రరథంపై ఆసీనురాలై లలితాంబిక నామధేయంతో ఆవిర్భవించింది. పాండాసురునితో భీకరంగా పోరు చేసి అతన్ని సంహరించింది. తీవ్ర ఆగ్రహంతో ఉన్న లలితాంబికను భూలోకానికి వెళ్లి మనోన్మణి పేరుతో తపస్సు చేయమని పరమేశ్వరుడు ఆదేశించాడు. లయకారుని ఆదేశంతో ఆమె ఈ క్షేత్రానికి వచ్చి తపస్సు చేసి ప్రశాంతంగా అత్యంత దయామయురాలుగా మారింది. అనంతరం వాగ్దేవతలను సృష్టించి తనకు సహస్రనామాలతో పూజ చేయమని కోరింది. ఆ సహస్రనామాలని నేడు మనం లలితా స్తోత్రంగా పిలుస్తున్నాము. ఇక్కడ తిరుమీయచూర్ క్షేత్రంలో పరమేశ్వరుడు స్వయంభూగా వెలిశారు. జగన్మాత శ్రీ చక్రరాజ సింహాసనంపై అభయహస్తంతో భక్తులను ఆశీర్వచనాలు ఇస్తూ ఉంటుంది. తమిళ మాసమైనటువంటి చితిరాయిలో సూర్యకిరణాలు నేరుగా ఆలయంలోకి ప్రసరించి స్వామివారి చరణాలను తాకుతాయి. ఆలయ ప్రాశస్త్యం గురించి నయనార్, తిరుజ్ఞాన సంబంధనార్ తన పద్యాల్లో రాశారు. ఆయుష్ పెంపు కోసం ఆలయంలో భక్తులు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. 60వ జన్మదినం, 80వ జన్మదినం నాడు స్వామివారి సన్నిధిలో చేయడం ఎంతో పుణ్యమని భక్తులు భావిస్తారు. ఈ ప్రాంతంలోని గరుత్మంతుడు, అతని యొక్క సోదరుడు అరుణ, వానరాజులు వాలి, సుగ్రీవ, యమధర్మరాజు, శనీశ్వరులు పూజలు నిర్వహించారు. భగవంతునికి పెట్టే నైవేద్యాన్ని, అన్నాన్ని భక్తులను చరణాల ముందు ఉంచి పెట్టి అనంతరం భక్తులు ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ ప్రసాదం అనేక రోగాల నుంచి విముక్తి చేస్తుందని భక్తుల యొక్క నమ్మకం. సూర్యుణ్ణి పరమేశ్వరుడు శాపం నుంచి ఈ ప్రదేశం నుంచే విముక్తి చేశాడని భక్తుల యొక్క విశ్వాసం. జగన్మాత లలితాంబికను సౌందర్య నాయికగా కొలుస్తారు. ఇక్కడ వెలిసిన దుర్గమ్మ వారికి 8 చేతులు ఉండడంతో శుకబ్రహ్మ దుర్గాదేవిగా ఆరాధిస్తారు. ఆమె చేతిలోని రామచిలుక శాంతిని ప్రబోధిస్తుంది. ఆలయ ప్రాంగణంలో భక్తులు మరిన్ని ఉపాలయాలను చూడవచ్చు. లలితాంబకు హయగ్రీవుడు భక్తుడు. లలితా సహస్రనామాల గురించి అగస్త్యునికి వివరిస్తాడు. యావత్ విశ్వంలో ఈ నామాలను స్తుతించేందుకు అనువైన క్షేత్రం ఏది అనగా తిరుమీయచూర్ అని హయగ్రీవుడు వెల్లడిస్తాడు. దీంతో అగస్త్య మహాముని తన సతీముని లోపాముద్రతో కలిసి ఈ క్షేత్రానికి చేరుకొని లలితాంబిక సన్నిధిలో సహస్రనామాలు జపిస్తాడు. దీంతో సంతోషించిన అమ్మవారి ముందు నవరత్నాలు పొదిగిన హారం ధరించి ప్రత్యక్షమైనట్టు స్థల పురాణం చెప్తుంది. అమ్మవారి సన్నిధిలో లలిత సహస్రనామాలను పఠిస్తే అన్ని శుభాలు కలుగుతాయి. తమిళనాడులోని జిల్లా కేంద్రానికి తిరువారూర్కి 25 కిలోమీటర్ల దూరంలో కలదు. మరి తెలుసుకున్నారు కదా తిరుమీయచూర్ యొక్క ఆలయ చరిత్ర మరియు ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.